ములుగు జిల్లా వాజేడు SI హరీష్ ఆత్మహత్య వెనుక ఒక యువత ఉందనైతే ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు అయితే కనుక్కున్నారు. అయితే ఒక రాంగ్ కాల్ కారణంగా ఈరోజు ఆయనకి ఈ విధానం దాపురించిందని పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఆయన తల్లిదండ్రులు కూడా ఒక యువతి కారణంగానే నా కొడుకు చనిపోయాడు అని చెప్పడం, అలాగే ఫిర్యాదు కూడా చేశారు. అదేంటంటే సూర్యాపేట చిలుకూరుకి చెందినటువంటి ఒక యువతి రాంగ్ కాల్ చేసింది. అయితే అది హరీష్ గారికి కనెక్ట్ అయింది. ఆ కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళిద్దరికీ 7 నెలల క్రితం ఇది జరిగింది. తర్వాత ఇద్దరు కూడా ఇన్స్టాలో వాళ్ళ యొక్క ఫోటోలు షేర్ చేసుకోవడం, ఇన్స్టాలో అలాగే వారి బంధాన్ని పెంచుకొని ప్రేమగా మార్చుకున్నారు. చివరికి పెళ్లి చేసుకోవడానికి కూడా నిర్ణయించుకున్నారు. అయితే ఇతను ఎస్సీ కావడం వల్ల ఒక విషయం తెలిసింది. సూర్యాపేటలో ఆ చిలుకూరు అనే గ్రామంలో ఆ అమ్మాయికి ముగ్గురు స్నేహితులు ఉన్నట్లుగా తెలిసింది. ఆ ముగ్గురులో ఒకరినైతే ఆమె పెళ్లి చేసుకోమని చెప్పింది. అయితే అతను పెళ్లి చేసుకోనని చెప్పడంతో ఆమె అయితే పోలీస్ కేసు నమోదు చేసింది అతని పైన. దాంతో ఆ విషయం ఆయనకి బయటికి తెలిసింది. అంటే ముగ్గురితో స్నేహంగా ఉండడం, పెళ్లి చేసుకోమని చెప్పడం, పెళ్లి చేసుకోకపోతే పోలీస్ కేసు పెడతానని చెప్పడం, అంటే ఈ విధంగా చేస్తుంది, మోసాలు చేస్తుంది అనేది ఆయనకి తెలియడంతో ఆమెని ఒక రిసార్ట్కి అయితే పిలిపించి ఆమెతో సెటిల్మెంట్ చేయాలనుకున్నాడు. అంటే ఎంతో కొంత ఆమెకి ఇచ్చేసి ఆమెను వదిలించుకోవాలనుకున్నాడు హరీష్. అయితే ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు డబ్బు అవసరం లేదు, నిన్నే నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే, పెళ్లి చేసుకోకపోతే మాత్రం నేను ఊరుకోను అని చెప్పడం, అలాగే ఒకవేళ నువ్వు కనుక పెళ్లి చేసుకోకపోతే పై అధికారులకి ఫిర్యాదు చేస్తానని చెప్పడంతో ఆయనైతే మనస్తాపం చెంది తన సర్వీస్ రివాల్వర్తోనే ఆయన చనిపోవడం జరిగింది. అయితే దీని వెనక ఈ అమ్మాయి ఉందని తర్వాత పోలీసులు కనుక్కోవడం, అమ్మాయిని పిలిపించడం, అమ్మాయితో మాట్లాడడం, అమ్మాయి అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు చేసుకోకపోతే తన పరిస్థితి ఏంటి అని అన్నందుకే ఆయన అలా చేశాడు తప్ప నేనైతే ఎటువంటి బలవంతం చేయలేదని ఆమె అయితే చెప్తుంది. తల్లిదండ్రులు అయితే ఆమె పైనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.